హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు సుమా స్టడీ సర్కిల్ ఈరోజు కోల్ అండ్ పెట్రోలియం చాప్టర్కి సంబంధించిన బిట్స్ ఇవ్వడం జరిగింది మా ఛానల్లో వస్తున్న కరెంట్ అఫైర్స్ కానీ జీకే బిట్స్ అలాగే ఫిజిక్స్ టాపిక్స్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అలాగే షేర్ చేయండి ఫస్ట్ బిట్ వాటర్ ఏ న్యాచురల్ సబ్స్టాన్స్ మ్యాన్మేడ్ సబ్స్టాన్స్ బోత్ ఆఫ్ దీస్ నన్ ఆఫ్ దీస్ అని ఇచ్చారు ఇది నేను వాటర్ అనేది న్యాచురల్ సబ్స్టెన్స్ ఎవరు చేత తయారు చేయబడలేదు కదా సో న్యాచురల్ సబ్స్టెన్స్ అని బెటర్ వెన్ కోల్ బర్న్స్ ఇన్ ఎయిర్ దెన్ అంటే కోల్ని గాల్లో మండిస్తే మెయిన్గా మనకి కార్బన్ డైఆక్సైడ్ అనేది వస్తుంది చూద్దాం ఆన్సర్స్ ఏమున్నాయో కార్బన్ మోనాక్సైడ్ ఈజ్ ఫామ్డ్ సల్ఫర్ డయాక్సైడ్ ఈజ్ ఈజ్ ఫార్మ్డం కార్బన్ మోనాక్సైడ్ అలాగే హైడ్రోజన్ గ్యాస్ ఫామ్డ్ అని ఇచ్చాడు సో కార్బన్ డైఆక్సైడ్ అనమాట నెక్స్ట్ ప్యూరెస్ట్ ఫామ్ ఆఫ్ కార్బనీజ్ కార్బన్ ప్యూరెస్ట్ ఫామ్ అండి కోల్ చార్కోల్ కోక్ ఆల్ ఆఫ్ దీస్ కోక్ అనమాట ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ కార్బన్ అంటే కోక్ అని పెట్టాలి కోల్ తార్ కంటైన్స్ అబౌట్ ఎన్ని అంటే కోల్తార్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయని ఇచ్చారు మోర్ దెన్ టూ హండ్రెడ్ సబ్స్టాన్సెస్ అనమాట సో టూ హండ్రెడ్ పెట్టారు నెక్స్ట్ ద ఫస్ట్ ఆయిల్ వెల్లే వాజ్ డ్రిల్డ్ ఇన్ ఆయిల్ వెల్లే అక్కడ ఫస్ట్ డ్రిల్ చేశారంటే యుఎస్ఏ పీసీఆర్ఏ స్టాండ్స్ ఫర్ పీసీఆర్ఏ అంటే పీ మీన్స్ పెట్రోలియం సీ కన్జర్వేషన్ రీసెర్చ్ అసోసియేషన్ పెట్రోలియం కన్జర్వేషన్ రీసెర్చ్ అసోసియేషన్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ న్యాచురల్ రిసోర్స్ కార్ బస్సు సన్లైట్ పార్క్స్ అని ఇచ్చారు సన్లైట్ పెట్టాలి మనం నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ మ్యాన్మేడ్ రిసోర్స్ ఎయిర్ వాటర్ సాయిల్ పార్క్స్ ఇచ్చారు పార్క్స్ అనేవి మ్యాన్మేడ్ అనమాట విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ అప్టైన్డ్ ఫ్రమ్ కోల్తార్ క్రింది వాటిలో ఏది కోల్తార్ నుంచి వచ్చింది పెట్రోల్ కోక్ ఎయిర్ నాఫ్థలిన్ నాఫ్థలిన్ బాల్స్ అనేవి కోల్తార్ నుంచి తయారు చేస్తారు సో కో నాఫ్థలిన్ బాల్స్ నెక్స్ట్ వాట్ ఈజ్ ద ప్రైమరీ సోర్స్ ఆఫ్ మినరల్స్ ఇన్ ద సాయిల్ ప్లాంట్స్ యానిమల్స్ పేరెంట్ రాక్ ఆల్ ఆఫ్ దీస్ అన్నాడు పేరెంట్ రాక్ అని చెప్పాలి మనం నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ పెట్రోలియం ప్రోడక్ట్ ఇందులో ఏది పెట్రోలియం ప్రోడక్ట్ కాదు కిరోసిన్ బీ బీస్ వ్యాక్స్ పిచ్ బ్లాక్ నన్ ఆఫ్ దీస్ అన్నాడు కదా బీస్ వ్యాక్స్ అని పెట్టాలి నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఆర్ బెటల్ కాన్స్టిట్యూట్స్ ఆఫ్ పెట్రోలియం బ్యూటీమెన్ లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ జెట్ ఫ్యూయల్ ఆల్ ఆఫ్ దీస్ సో మనం పెట్టాల్సింది ఆల్ ఆఫ్ దీస్ ఇవన్నీ కూడా పెట్రోలియం ప్రోడక్ట్సే విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ యూజ్డ్ ఎన్ ఇండస్ట్రియల్ ఫ్యూయల్ ఇండస్ట్రియల్ ఫ్యూయల్గా అదేమి యూజ్ చేస్తాం మెయిన్గా కోల్ గ్యాస్ సో మన ఇక్కడ కోల్ గ్యాస్ ఉంది కాబట్టి కోల్ గ్యాసే పెట్టాలి ఇండస్ట్రియల్ ఫ్యూయల్గా వాడేది కోల్ గ్యాస్ నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ యూజ్డ్ టు మ్యానుఫ్యాక్చర్ స్టీల్ కోక్ అనమాట జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్ కోక్ని ఐరన్ మిక్స్ చేసినప్పుడు కానీ మనకి స్టీల్ అనేది తయారవుదు అలాగే విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ పెట్రోలియం కంటెంట్ బాయిల్ సెట్ టెంపరేచర్స్ గ్రేటర్ దాన్ త్రీ ఫిఫ్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ అంటే ఇక్కడ చూడండి లే డీజిల్ ఆయిల్ పెట్రోలియం గ్యాస్ లూబ్రికేటింగ్ గ్యాస్ ఆల్ ఆఫ్ దీస్ అన్నాడు కదా లూబ్రికేటింగ్ గ్యాస్ అనేది కరెక్ట్ ఆన్సర్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ పెట్రోలియం ప్రోడక్ట్ ఈజ్ యూజ్డ్ యాజ్ అ సాల్వెంట్ ఫర్ డ్రై క్లీనింగ్ క్లాత్స్ దేన్ని డ్రై క్లాత్స్ని డ్రై క్లీనింగ్ చేయడానికి యూజ్ చేస్తారన్నప్పుడు పెట్రోల్ పెట్టాలి ఈజ్ ఏ డాష్ సొల్యూషన్ లిక్విడ్ సొల్యూషన్ అనమాట లిక్విడ్ లిక్విడ్ సొల్యూషన్ అలాగే వాట్ ఈజ్ ద సోర్స్ ఆఫ్ కోల్ ఫార్మేషన్ కోల్ ఎలా తయారవుతుంది అంటే యానిమల్స్ వల్ల ప్లాంట్స్ వల్ల అంటే ప్లాంట్స్ అనే పెట్టాలి మనం విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ద క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ద ఎగ్జాస్టబుల్ నేచురల్ న్యాచురల్ రిసోర్సెస్ అంటే దే ఆర్ అన్లిమిటెడ్ దే ఆర్ నాట్ డిపెండ్ ఆన్ నేచర్ దే ఆర్ లిమిటెడ్ ఆల్ ఆఫ్ దీస్ అన్ మెయిన్గా ఎగ్జాస్టిబుల్ అంటే మనం లిమిటెడ్ గుర్తుపెట్టుకోవాలి ఇన్ఎగ్జాస్టిబుల్ అన్నప్పుడు మాత్రం మనం అన్లిమిటెడ్ అనమాట సో ఇది లిమిటెడ్ అని పెట్టుకోవాలి ఎగ్జాస్టిబుల్ అన్నప్పుడు విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఆర్ ఎగ్జాంపుల్స్ ఆఫ్ ఎగ్జాస్టిబుల్ న్యాచురల్ రిసోర్సెస్ వాటర్ అండ్ సన్లైట్ వినే వైల్డ్ లైఫ్ అండ్ మినరల్స్ కోల్ అండ్ సన్లైట్ ఆల్ ఆఫ్ దీస్ అన్నాడు సో ఇక్కడ మెయిన్గా ఎగ్జాస్టబుల్లో మనం వైల్డ్ లైఫ్ మినరల్స్ రెండు కూడా ఎగ్జాస్టబుల్ నేచురల్ న్ న్యాచురల్ రిసోర్సెసే అయితే ఇక్కడ కోల్ అనేది ఎగ్జాస్టబుల్ బట్ సన్లైట్ అనేది ఎగ్జాస్టబుల్ కదా సో మెయిన్గా ఈ రెండు అయితే పూర్తిగా ఎగ్జాస్టబుల్ సందర్భానుసారంగా మనం ఆన్సర్ పెట్టవలసి ఉంటుంది వాట్ ఈస్ ద ప్రైమరీ ఎలిమెంట్ ఆఫ్ లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అండ్ కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ ఎల్పిజిలోను కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్లోను మెయిన్గా ఉండేది ఏంటి అని అడిగాడు మీకు లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అంటే బ్యూటేన్ నెక్స్ట్ సిఎన్జి అంటే మీటేన్ అనమాట సో మీటైన్ అండ్ బ్యూటేన్ అని ఉంది సీ పెట్టాలి అంటే కానీ ఇక్కడ బ్యూటేన్ అండ్ హెక్సేన్ ఉంది మనకు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు మీటైన్ అండ్ హెక్సేన్ ఉంది సో రాంగ్ అనమాట ఎల్పిజిలో ఉండేది బ్యూటేన్ సిఎన్ఈలో ఉండేది మీ చూస్ ద కరెక్ట్ స్టేట్మెంట్ డెన్సిటీ ఆఫ్ కోల్ ఈజ్ లెస్ దెన్ కోక్ డెన్సిటీ ఆఫ్ కోల్ ఈజ్ మోర్ దెన్ కోక్ అండ్ ఎవ డెన్సిటీ ఆఫ్ కోల్ ఈజ్ ఈక్వల్ టు కోక్ అని ఉంది డెన్సిటీ ఆఫ్ కోల్ ఈజ్ మోర్ దెన్ కోక్ అనమాట సో అది ఆన్సర్ బెటర్ వాట్ ఈజ్ ద కామన్ నేమ్ ఆఫ్ పెట్రోలియం ఇది ఇంపార్టెంట్ అమ్మ బ్లూ గోల్డ్ ఎల్లో గోల్డ్ బ్లాక్ గోల్డ్ నన్ ఆఫ్ దీస్ అని ఇచ్చారు ఇక్కడ మనం బ్లాక్ గోల్డ్ కొన్ని సందర్భాల్లో వైట్ గోల్డ్ అని కూడా అంట నెక్స్ట్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఏ ఫ్రీ స్టేట్ ఆఫ్ కార్బన్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ ఏ ఫ్రీ స్టేట్ ఆఫ్ కార్బన్ పెట్రోలు కోక్ డైమండ్ ఆల్ ఆఫ్ దీస్ అండ్ కోక్ డైమండ్ రెండు కూడా కార్బన్ యొక్క ఎవరు రూపీసే సో పెట్రోలియం పెడితే సరిపోద్ది మనం ఆన్సర్ నెక్స్ట్ బిట్ చూడండి నా ప్రోడక్ట్స్ అప్టైన్ బై ద ప్రాసెస్ ఆఫ్ డిస్ట్రక్టివ్ డిస్టిలేషన్స్ డిస్టిలేషన్ ఆర్ డిస్ట్రక్టివ్ డిస్టిలేషన్ మెథడ్లో ఏ ప్రోడక్ట్స్ వస్తాయనా కోకు కోల్తారు కోల్ గ్యాస్ అది గుర్తుపెట్టుకోండి డిస్ట్రక్టివ్ డిస్టిలేషన్ అనమాట మెథడ్ పేరు లీస్ట్ పొల్యూటింగ్ ఫ్యూయల్ ఫర్ వెహికల్ ఈజ్ కోక్ కిరోసిన డీజిల్ సిఎన్జి వీటన్నిటిలోనూ కూడా తక్కువ పొల్యూషన్ సీఎన్జి సో సిఎన్జీ అనమాట ఆల్ ఫాజిల్ ఫ్యూయల్స్ ఆర్ ఎగ్జాస్టిబుల్ ఇన్ఎక్సాస్టిబుల్ అని అడిగారు పెట్రోలియం ప్రోడక్ట్స్ ఆల్ ఆఫ్ దీస్ సో మనం ఎగ్జాస్టిబుల్ ఫాజిల్ ఫ్యూయల్స్ అన్ని కూడా ఎగ్జాస్టిబుల్ పెట్టాలి మనం అయిపోతాయి అనమాట నేమ్ ద పెట్రోలియం ప్రోడక్ట్స్ యూజ్డ్ ఫర్ సర్ఫేసింగ్ ఆఫ్ రోడ్స్ రోడ్లు వేయడానికి తారుగా దేని యూజ్ చేస్తాం బ్యూటీమీన్ అంతకుముందు ఏం యూజ్ చేసేవాళ్ళం కోల్తారనమాట మెయిన్ కాన్స్టియంట్స్ ఆఫ్ ఎల్పిజీ ఎల్పీజీలో మీథైన్ బ్యుయూటైన్ ఈ టెన్ సో బ్యూటేన్ పెట్టాలి మనం పెట్రోలియం ఈజ్ మెయిన్లీ మిక్సర్ ఆఫ్ ద ఫాలోయింగ్ క్లాసెస్ అంటే ఏమేమి ఉంటాయి అందులో పెట్రోలియం కార్బోహైడ్రేట్స్ కార్బోజెన్స్ హైడ్రోకార్బన్స్ ఆల్కహాల్స్ సో మనం హైడ్రో హైడ్రోకార్బన్స్ పెట్టాలి ప్రాసెస్ ఆఫ్ సెపరేటింగ్ బై ప్రోడక్ట్స్ ఫ్రమ్ పెట్రో పెట్రోలియం తీసుకోవడం అంటే పెట్రోలియం నుంచి ప్రోడక్ట్స్ని సపరేట్ చేసేది రిఫైనింగ్ అనమాట కోల్ పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ గ్యాస్ డాష్ ఫ్యూయల్స్ ఫాజిల్ ఫ్యూయల్సే ఇవి మాత్రం ఫాజిల్ ఫ్యూయల్స్ ఎగ్జాస్టబుల్ ఫ్యూయల్స్ అనమాట నెక్స్ట్ మీరు చూడండి ఇన్ విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ప్లేసెస్ న్యాచురల్ గ్యాస్ హ్యాస్ నాట్ బీన్ ఫౌండ్ ఇన్ ఇండియా ఎక్కడ అన్నాడు త్రిపుర జైసల్మేర్ ముంబై ఢిల్లీ సో మనం పెట్టవలసింది ఢిల్లీ పెట్టాలి కన్జర్వేషన్ ఆఫ్ డెడ్ వెజిటేషన్ ఇంటూ కోల్ ఈజ్ కాల్డ్ కార్బనైజేషన్ ఇది డైరెక్ట్ పెట్టు మీరు బై హార్ట్ చేయొచ్చు విచ్ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ నాట్ ఏ కోల్ ప్రోడక్ట్ ఇందులో ఉన్నది కోల్డ్ ప్రోడక్ట్ కానీ ఇది కోల్తార్ కోల్ గ్యాస్ పెట్రోలియం కోక్ సో మనం పెట్రోలియం కోకు కోల్తార్ కోల్ గ్యాస్ అనే మూడు కూడా కోక్ ప్రోడక్ట్స్ అనమాట కోల్ ప్రోడక్ట్స్ పెట్రోల్ ఈజ్ అన్న ఎగ్జాస్టబుల్ సోర్సెస్ ఇంక ఇంకేం చూడక్కర్లేదు దీని ఎగ్జాస్టబుల్ కాదు ఆర్టిఫిషియల్ కాదు నన్ ఆఫ్ దీస్ కాదు కాబట్టి ఎగ్జాస్టబుల్ ఏ న్యాచురల్ గ్యాస్ స్టోర్డ్ అండర్ హై ప్రెజర్ ఈజ్ కాల్డ్ సిఎన్జి అనమాట సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ కదమ్మా సో సిఎన్జి పెట్రోలియం ఈజ్ ఫౌండ్ ఇన్ ప్యూర్ ఫామ్ అండర్ ద సెడిమెంటరీ రాక్స్ వాటర్ శాండు కోక్ ఎక్కడ సెడిమెంటరీ రాక్స్ అని పెట్టాలి రాక్స్ రాళ్ల మధ్యలో విచ్ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ ఏ పెట్రోకెమికల్ అమోనియా కోక్ ఎస్టోను పారఫిన్ వ్యాక్స్ సో మనం పెట్టవలసింది ఇక్కడ పారఫిన్ వ్యాక్స్ అనమాట నెక్స్ట్ ఫుల్ ఫామ్ ఆఫ్ ఎల్పిజి ఎల్పిజి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ ఇక చూడండి లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అనమాట ఇక్కడ చూడ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి లైట్ లాంగ్ ఇవన్నీ ఇచ్చారు అన్న అని అవసరం ఉంది పెట్రోలింగ్ గ్యాస్ మినరల్స్ ఆర్ ఎగ్జాస్టబుల్ నేచురల్ రిసోర్సెస్ మినరల్స్ కూడా అనమాట అలాగే ఇంకొక ఇంపార్టెంట్ బిట్ చూడండి కోక్ కంటైన్స్ డాష్ పర్సంటేజ్ ఆఫ్ కార్బన్ కోక్లో ఎంత పర్సంటేజ్ కార్బన్ ఉంటుంది అని అడిగారు నైంటీ పర్సెంట్ ఉంటుంది కోక్లో విచ్ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈజ్ యూజ్డ్ ఫర్ మేకింగ్ ప్రింటర్ ఇంక్ షూ పాలిష్ షూ పాలిష్ ప్రింటర్ ఇంక్ తయారు చేయడానికి దేన్ని యూజ్ చేస్తామన్న ల్యాంప్ బ్లాక్ అనమాట గ్రాఫైటా కోకోక్ ల్యాంప్ బ్లాక్ యాక్టివేడ్ యాక్టివేటెడ్ చార్కోలా అన్నాడు ల్యాంప్ బ్లాక్ పెట్టాను మనం ద ప్యూరెస్ట్ ఎంఆర్ఫస్ ఫామ్ ఆఫ్ కార్బన్ ఈజ్ డాష్ కోక్ సో థ్యాంక్ యూ అమ్మ మీ అందరికీ కూడా ఈ బిడ్స్ నచ్చినట్లయితే ఒకసారి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అలాగే షేర్ చేయండి మీకు ఏదైనా కనుక డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ